రూప వివర్జితం నిజనాయకం శుభదాయకం. నిజమైంది, శుభమైంది, సత్యమైంది ఒకటి ఉందన్నమాట.
అదే.
నిజమైంది, నిజము కానిది ఉంటుంది, నిజమైంది ఉంటుంది, సత్యమైంది ఉంటుంది, అసత్యమైంది ఉంటుంది, ధర్మమైంది ఉంటుంది, అధర్మమైంది ఉంటుంది, న్యాయమైంది ఉంటుంది, అన్యాయమైంది ఉంటుంది. ఒకటి ఉంటే దాని పక్కన ఇంకొకటి ఉంటుంది అన్నమాట.
నువ్వు తాగినా బా
అయితే జన్మ ఉంది, దాని పక్కనే మరణం ఉంది.
తమ్ముడు?
దూరం ఉందా?
ఏం లేదు.
చూడండి, జన్మ మృత్యు జర వ్యాధి దుఃఖ దోషాను దర్శనం. దుఃఖం సుఖం ఎక్కడుంది? సుఖం వెనకాలన దుఃఖం ఉంది, దుఃఖం వెనకాలన సుఖం ఉంది. రాత్రి పగలు ఎక్కడుంది? రాత్రి వెనకాలన పగలుంది, పగలు వెనకాల రాత్రి ఉంది. ఆలస్యం ఉందా? వెంబటే వస్తుంది. చూడు, ఇప్పుడు ఈ కరెంట్ ఆగిపోయింది అనుకో, ఎంబటే సెకండ్ ఎంతసేపు ఎంతసేపు పడుతుంది?
చాలా
సెకండ్.
ఒక గంట పడిన ఒక గంట అయినాక చీకటి వస్తుందా?
లేదు, సెకండ్, అలా సెకండ్ అన్న.
కరెంట్ పోయిన ఒక గంటకి కన్ను మూసి తెరిచే లోపలనే చూడు, మళ్ళీ కరెంట్ వచ్చింది అనుకో ఎంబటే సెకండ్ లోపలనే వెళ్తురు వచ్చేది. ఆలస్యం పడుతుంది, ఆలస్యం పడుతుందా? పట్టదనమాట. అలాగే ఇక్కడ కూడా ఏం చేసిందంటే జన్మ మృత్యు జర వ్యాధి దుఃఖ దోషాను దర్శనం.
వేసుకున్నాను.
జీవుడు ఇన్ని దోషాలతో కట్టుబడి ఉన్నాడు అనమాట. ఎట్లయితే ఈ శరీరానికి ఒక వ్యాధి వస్తే ఆ వ్యాధి తగ్గించుకోవడానికి మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాము, ఇక్కడ కూడా జీవుని కూడా ఒక వ్యాధి వచ్చిందనమాట. ఏ వ్యాధి? చూడండి, అజ్ఞానం అనే వ్యాధి. చూడు, సుజ్ఞానం అనే ఆరోగ్యం కావాలి. సుజ్ఞానం ఆరోగ్యం ఎప్పుడైతుంది? అనారోగ్యం పోతే ఆరోగ్యం అవుతుంది, అంతేనా? అనారోగ్యంతో బాధపడుతున్న వానికి చూడండి, ఆ రోగం ఎప్పుడైతే పోయిందో ఆరోగ్యంగా ఉంటాడు,
Incoming Eleni Kumar identified by Truecaller.
అంతేనా? అయితే ఇక్కడ కూడా జీవుడు అనేవాడు చూడండి, అజ్ఞానం అనే రోగంతో బాధపడుతున్నాడు. సుజ్ఞానం అనే ఆరోగ్యం కావాలి. మరి ఏ వైద్యం దగ్గరికి వెళ్ళాలి? దీనికేమో వైద్యం దగ్గరికి వెళ్ళింది కదా, డాక్టర్ వింటాడు, టెస్ట్ చేస్తాడు, పలానా జ్వరము పలానా అని చెప్తాడు, దానికి మందు ఇస్తాడు, వాడుకుంటాడు, తగ్గుతుంది. దేనికి తగ్గుతుంది? ఏ ఏ శరీరానికి ఉన్న రోగం
శరీరం అనుకున్న రోగం,
కదా, శరీరానికి ఉన్న రోగమా లేకపోతే జీవునికి ఉన్న రోగం తగ్గిస్తాడు ఆయన?
శరీరం అనుకున్న రోగం.
జీవునికి అంటున్నాడు అజ్ఞానం అనే రోగము భవరోగ వైద్యుడు ఎవరు? గురువు అన్నమాట.
గురువు గురువు తగ్గిస్తాడు.
భవరోగ వైద్యుడు, భవరోగం అనమాట. చూడు, భవరోగం అంటే ఏంది? సంసారం అనే రోగం.
నైన్ వన్ ఇస్తా.
చూడు, భవం అనగా ఒక సంసారం. చూడండి, నాది సంసారం అంటే ఏంది?
Zero two
నాది అనేది సంసారం. సంసారం అంటే యాన్నూ లేదు, ఈయనే ఉంది. నాది అంటున్నాము, అన్ని సంసారం వచ్చింది, యాన్నూ లేదు.
eight nine
సంసారం అంటే ఎంత దూరం ఉందా మనిషికి?
two
నాది అనుకుంటే సంసారం వచ్చేసింది, నాది కాదంటే వైరాగ్యం వచ్చేసింది.
zero six nine
చూడండి, మరి ఈ భవరోగము, అజ్ఞానం అన్న భవరోగము జీవుని పట్టి పీడిస్తుంది.
zero six nine.
ఈ రోగమే దీన్ని పీడించింది కదా, కదా దీన్ని పీడిస్తుంది కదా ఈ రోగం.
అంతే.
షుగరు, బీపీ మొదలైనటువంటి రోగాలు ఉన్నాయి కదా, ఆ రోగం దేన్ని పీడిస్తుంది?
శరీరం.
శరీరాన్ని.
శరీరం.
ఈ అజ్ఞా అజ్ఞానం అనే రోగం దేన్ని పీడిస్తుంది? జీవుని పీడిస్తుంది. మరి ఏ ఏ వైద్యుని దగ్గరికి వెళ్ళాలి? భవరోగ వైద్యుడు.
గురువు
ఆ గురువు అనే దగ్గర వెళ్తే ఆయన ఏం చేస్తాడు? ఈ రోగాన్ని తగ్గిస్తాడు. ఏమిస్తాడు? మందిస్తాడు, పథ్యమిస్తాడు. మందు అంటే ఏంది? మంత్రమే మందు. ఆయన వాక్కు నుంచి ఏ వాక్యం వస్తే, ఆయన నోటి నుంచి ఏ వాక్యం వస్తుందో అది మంత్రం లెక్కనే. చూడండి కదా, ఆ మంత్రమే మందుగా వాడుకోవాలి. పథ్యం అంటే ఏంటంటే సంస్కారం అనేది పద్ధతి. పథ్యం భక్తుడు ఉండవలసిన పద్ధతిగా ఉండడమే ప సంస్కారం. చూడండి, ఒక ఎందుకయ్యా ఒక గుట్టకు వెళ్ళి ఒక రాయి ముడిరాయి తెచ్చి శిల్పికి ఇస్తేనే దేవుణ్ణి చేసి నీ చేతికి ఇచ్చి నువ్వు దేవుడని పూజిస్తున్నావు గుళ్ళో. ఒక రాయికి ఇస్తేనే, మరి మనిషికి ఇస్తే ఎందుకు దేవుడు కాడు? ఏమయ్యా, ఒక రాయిని తెచ్చినావు, ఒక శిల్పికి ఇచ్చినావు, దాన్ని చెక్కినాడు, రామునిగా తయారు చేశావు, నువ్వు గుళ్ళో పెట్టి పూజిస్తున్నావు. అంతకుముందు పూజించినవా గుట్ట మీద ఉన్నప్పుడు రాయిని?
పూజ.
పూజించలే. ఇప్పుడు అభిషేకాలన్నీ పూజింపబడుతున్నాడు. దేనివల్ల?
రాయి దేవునిగా.
దాన్ని దాన్ని సంస్కారం.
సంస్కారం వల్ల. శిల్పి సంస్కారం ఇచ్చినాడు, పూజింపబడుతున్నాడు ఆ రాయి. చూడండి, మరి ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా ఏ గురువు అయితే ఒక గురుపుత్రుని దగ్గరికి పిలుచుకుని సంస్కారం ఇచ్చినాడో పూజింపబడుతున్నాడు. ఇవి మీరున్నారు, ఒక గురుపుత్రులు ఉన్నారు, భగవద్భక్తులుగా ఉన్నారు. మిమ్మల్ని చూసి చూసిన వాళ్ళు ఏమంటారు?
Incoming call from Elanil Kumar ident.
స్వామి దాసోహం అంటారు. అంటారా లేదా?
అంటారు.
నమస్కారం స్వామి, దాసోహం స్వామి అంటారు. ఎందుకు? మీ గొప్పగా కాదు, మీలో ఉన్నటువంటి ఏదైతే భగవంతుని ద్వారా లేక పెద్దల ద్వారా ఏ సంస్కారం పొందినారో ఆ సంస్కారానికి వాళ్ళు దాసోహం చెప్పినారు కదా, అంతేనే కదా.
అంతే.
మీరు ఎక్కడైతే సంస్కారం పొందినారో చూడు, సంస్కారం పొందితే భక్తులు ఏం చేస్తారు? ఎక్కడ చూసినా దాసోహం స్వామి నమస్కారం స్వామి అంటారు. ఎందువల్ల? చూడండి, సంస్కారం పొందినారు భగవద్భక్తుడిగా. చూడండి, ఒక గురువు దగ్గర సంస్కారం పొందినారు కాబట్టి మరి నమస్కరింపబడుతున్నారు, అంతేనా? చూడండి, అది గొప్పతనం చూడండి. అందుకు మరి గురువు దగ్గర సంస్కారం పొందితే నరుడు నారాయణుడుగా మారుతున్నారు. శిల్పి దగ్గర రాయి సంస్కారం పొందితే దేవుడుగా మారుతుంది రాయి. చూడండి, సంస్కారం పొందకపోతే అది కాలు కింద రాయే ఉంటుంది కదా. మెట్టు కింద మనం కా కడప కాడ వేసుకొని రాము రాళ్ళు
అవును.
కదా, అది రాయే అది రాయే రెండు రాళ్ళు కదా.
అదే దాంతో సమానం.
కాబట్టి తప్పకుండా ఎవరైతే గురువు గారి దగ్గర సంస్కారం పొందినాడో తప్పకుండా జీవుడు అనేవాడు దేవుడు కావాల్సిందే. ఈ సంసారం అనే రోగాన్ని తప్పించుకొని మరి జీవుడు అనేవాడు పరమాత్మలో చేరుతాడు. దానికి చాలా ప్రాముఖ్యత ఇవ్వాలి. చూడండి, చాలా ప్రాముఖ్యత. ఇవి చేయొచ్చు, పర్వాలేదు, భక్తితోటి భగవంతుని నామస్మరణ చేయొచ్చు. అయితే ఈ పుణ్యం అనమాట. దీనివల్ల మీరు రోజు చేస్తున్నారు హరి ఆంజనేయ స్వామి యొక్క మరి యొక్క చాలీస చేస్తున్నారు, భజన చేస్తున్నారు, భక్తితో భగవంతుని నామస్మరణ చేసుకుంటూ అనవరతం ఉన్నారు, పర్వాలేదు, సంతోషం. కానీ నోటితో పలికితేనేమో పుణ్యం వస్తుంది, చెవులతో వింటేనేమో జ్ఞానం వస్తుంది. వినండి మంచి శ్రద్ధగా. నోటితో పలికితే జ్ఞానం రాదు, పుణ్యం వస్తుంది. చెవులతో వింటే పుణ్యం రాదు, జ్ఞానం వస్తుంది. చూడండి, ఇది శ్రవణేంద్రియము కదా, వింటుంది. ఇది వాగ్వేంద్రియము, ఏం చేస్తుంది? మాట్లాడుతుంది, వాక్కును మాట్లాడుతుంది కదా. కాబట్టి ఇదేమో నోటితో భగవంతు నామాన్ని పలుకుతుంది. చూడండి, ఇదేమో భగవంతుడు నీలో ఉన్నాడని తెలిపేది శక్తి తెలుసుకుంటుంది ఇది. చూడండి, దీనికి దానికి తేడా ఉంటుంది చూడండి. అంటే ఇదేంది, నాకన్నా భగవంతుడు బయట ఉన్నాడని భగవంతుని నామాన్ని నోటితో పలుకుతున్నావు కదా.
అవును.
నాకన్నా బయట భగవంతుడు ఉన్నాడు, ఆయన నోటితో పలుకుతున్నావు కదా కదా.
అవును.
ఇదేమంటుందంటే చెవి పెద్దలు చెప్పేది ఏదైతే వాక్యాలు విన్నారో, ఉపన్యాసం విన్నారో, మహాత్ములు చెప్పిన వాక్యం కానీ శాస్త్రజ్ఞానం కానీ, శాస్త్రంలో పెద్దలు చెప్పినటువంటి ఏ జ్ఞానాన్ని అయితే నువ్వు పొందినావో ఆ జ్ఞానం ఏం చేస్తుందంటే చెవితో వినాలి. పెద్దలు మనం చదువుతుంటే ఏం వింటాము? మనం చెవులతో వింటాము. వింటేనేమో జ్ఞానం వస్తుంది, పలుకుతేనేమో పుణ్యం వస్తుంది. పుణ్యం ఏం చేస్తుంది చూడండి, స్వర్గలోకం విశాలమైనటువంటి స్వర్గలోకములో దేవేంద్రాది దేవతలు మొదలైనటువంటి దేవతలు ఎక్కడ ఉన్నారో అక్కడికి తీసుకెళ్తుంది పుణ్యం. క్షీణే పుణ్యం మర్త్యలోకం విశంతి. ఆ పుణ్యం కొన్నాళ్ళకి అయిపోతుంది, మళ్ళీ మానవలోకానికి వస్తాడు. మర్త్యలోకం అంటే మానవలోకం. మర్త్యలోకం అంటే ఏంది? సావడం పుట్టడం అనేది మర్త్యలోకం. సావడం పుట్టేది ఈ పద్నాలుగు లోకాలు, ఇది ఒక్కదానికి ఉంది, మిగతా లోకాలకు లేవు. ఎప్పుడు చిరంజీవి చిరంజీవులుగా ఉంటారు. దేవలోకంలో సావడం పుట్టడం ఉంటుందా? స్వర్గలోకంలో సచ్చేది పుట్టేది ఉండదు, ఎప్పుడు ఒకే రకంగా ఉంటారు. కాబట్టి ఈ పుణ్యం అయిపోతున్నాగానే ఇక్కడికి వచ్చేస్తారు, వెళ్ళిపో అంటారు. ఇప్పుడు నువ్వెందుకు ఓ పదివేలు ఇచ్చి తీసుకొని ఈ రూమ్ తీసుకున్నావు కిరాయికి, ఈరోజు కట్టినావు, ముప్పై రోజుల వరకు రోజు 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 దాంట్లో కిరాయిలో కట్టిన కిరాయిలో రోజు రోజు డబ్బు అయిపోతుంటుంది నువ్వు కట్టిన కిరాయి. ముప్పై రోజు జీరో అవుతుంది. ఇంకా జీరో అయితే ఆయన ఏం చేస్తాడు?
మళ్ళా
నాయన ఇంకా నీ ఇల్లు బయటికి పో, నేను ఉంటానంటాడు ఆయన. అంటారా లేదా? ఇంకా నువ్వు పో నాయన బయటకు అంటాడు. ఎందుకు అంటే నువ్వంటావు నువ్వు ఇచ్చే ముప్పై రోజులు అది అయిపోయింది అంటాడు. అట్లా అక్కడ కూడా నీవెంత పుణ్యం చేసుకుని పోయినావో ఆ పుణ్యం అక్కడికి పోయిన తర్వాత దేవతలు ఏం చేస్తారు? అక్కడ ఉన్నావు, దేవతలతో సమానంగా నీవు అక్కడ ఉన్నావు కాబట్టి అక్కడ కిరాయి అయిపోతుంది. చూడండి, నువ్వు చేసిన పుణ్యం ఏం చేసిందంటే అక్కడ కిరాయిగా కిరాయికి పోయినావు కదా, అయిపోతుంది, ఇంకా పుణ్యం అయిపోతుంది.
అవును.
ఇంకా మళ్ళీ అక్కడికి మర్త్యలోకం విశంతి, మళ్ళీ మానవ లోకానికి రావాలి. కానీ చూడండి, జ్ఞానముతో తెలుసుకున్న వాడు ఏం చేస్తాడంటే జీవుడు జీవన్ముక్తికి పోతాడు. వాడు మళ్ళీ రాడు, ఇంకా తిరిగి రాడు, మళ్ళీ పుట్టి గిట్టి గర్భనరకంలో పడేది లేదనమాట. అటువంటిది కాబట్టి జ్ఞానం భక్తి. అయితే ఎట్లా అంటే మేము భక్తి ఏమో చూడండి, సంస్కారమేమో పాలు. చూడండి, భక్తి అనేది మంచి సద్భక్తి కలుగుతుంది కదా కదా. ఆ భక్తి ఏం చేస్తుంది? సంస్కారం అంత తోడైతుంది. ఎట్లయితే ఒక చోడు చుక్క పాల కలిసేసరికి పెరుగు ఎట్లయితే తయారవుతుందో అట్లా గురువు గారి దగ్గర సంస్కారం పొందితే నువ్వేం చేస్తుంది? మంచి సద్భక్తులు అవుతావు. అది వెన్న ఉంటుంది కదా, ఆ వెన్ననే జ్ఞానం. భక్తి అయిన తర్వాత ఏంది? జ్ఞానం. కర్మ, భక్తి, జ్ఞానం. జ్ఞానం అనేది, కర్మ అనేది పాలు చూడండి, భక్తి అనేది పెరుగు, వెన్న అనేది జ్ఞానం, నెయ్యి అనేది విజ్ఞానము. నెయ్యి అనేది ఏంది? విజ్ఞానం. మరి నెయ్యి ఎక్కడి నుంచి వచ్చింది? పాలలో నుంచి వచ్చింది.
వాళ్ళకి
మరి ఇప్పుడు పాలు ఆడున్నాయి? లేవు.
లేవు.
పెరుగు ఆడుంది? లేదు. వెన్న ఆడుంది? ఆ మూడింటిని దాటుకొని వచ్చిందా? ఈ జీవుడు కూడా కర్మ వదిలేసిండు, భక్తి వదిలేసిండు, జ్ఞానము వదిలేసిండు, విజ్ఞానవంతుడైపోయిండు. చూడండి, విజ్ఞానం.
నెయ్యి అయింది.
మళ్ళా అదే అదే విజ్ఞాని మళ్ళీ పోయి కర్మలో కలవడు, భక్తిలో కలవడు, జ్ఞానంలో కలవడు. అదే వెన్న నెయ్యి పాలలో కలవదు, పెరుగులో కలవదు, వెన్నలో కలపండి కలుస్తుందా? పుట్టింది ఎక్కడ?
పాలు.
అక్కడ. పుట్టి దాంట్లో నుంచి వేరైపోయిందా? పుట్టి వేరైపోయిందా లేదా?
అయిపోయింది.
అట్లే జీవుడు కూడా ఇక్కడ కూడా చూడండి, దేహంలోనే పుట్టినాడు, దేహం నుంచి వేరైతున్నాడు. దేహమే ఆశ్రయం జీవునికి. పాలు లేనిది నెయ్యి ఎక్కడైతే తయారు చేయవో ఇక్కడ కూడా దేహము లేనిది దేవుణ్ణి తెలుసుకునే సాధ్యమే కాదు. అవుతుందా?
కాదు.
దేవుడు ఎక్కడున్నాడు? దేహంలో ఉన్నాడు.
దేవుడు.
నెయ్యి ఎక్కడుంది? పాలలో ఉంది. చూడండి. కాబట్టి మరి పాలలో నెయ్యి ఏ విధంగా తీసినావో, పాలను కాచే విధమును పాలల్లో తోడు సుక్క వేసే విధానం తెలుసుకొని నెయ్యి ఎట్లయితే నువ్వు తీసినావో, ఇక్కడ కూడా నీ దేహంలో దేవుడు ఏ విధంగా ఉన్నాడు అని ఆత్మవిచారణ చేసిన వాడు మహా గొప్ప బ్రహ్మాండ నాయకుడు జగత్తులో. వాడు ఎవడన్నా ఉండండి, వాని చేతులు నమో నమస్కారం చేయొచ్చు, అటువంటి వాడు అనమాట. కాబట్టి దేహంలో దేవుడు తెలుసుకుని జీవన్ముక్తికి పోతున్నవాడు మహా గొప్ప మహాత్ముడు. కాబట్టి అవసరమే. అరటి పండు ఉంది, మనకు పైన తోలు అవసరం లేదు, కానీ గుజ్జు అవసరం. కానీ అదే గుజ్జును కాపాడింది తోలు. చూడు, అదే గుజ్జు పారేసి మార్కెట్ నుంచి ఇంటికి తెండి, మరి అవసరం లేదు కదా గుజ్జు, తోలు తోలు మనకు అవసరం లేదు.
అవసరం లేదు.
మార్కెట్లో తోళ్ళని తీసి పారేసి గుజ్జును తీసుకురండి,
కాదు.
పట్టుకొని తెచ్చుకుంటేనే అవసరం వస్తుంది.
మరి గుజ్జు మనకు తోలు అవసరం లేదు కదా.
అవసరం లేదు కానీ ఆడి ఆడి
అట్లా అవసరము జీవుని కూడా దేహం అవసరము. దేహము ఆధారం. ఆ గుజ్జుకి ఎట్లయితే ఆధారమైందో, కానీ మొదట ఉండాలి, తర్వాత వద్దు. నోటికి పోయేటప్పుడు వద్దు, నోట్లోకి పోయేటప్పుడు ఆ తో ఆ తోలును వాడకూడదు. అట్లా ఈ జీవుడు కూడా పరమాత్మలో చేరేటప్పుడు దేహ సంబంధం ఉండొద్దు. అది చూడు ఏమైనా శాస్త్రం చెప్తే వినమాట.
అయ్యా, మన మనసును నిలవడానికి ఏమైనా మార్గం ఉందా? మనసు
అయితే చెప్పేది అర్జునుడు అర్జునుడు కృష్ణ పరమాత్మ ఇదే ప్రశ్న వేసినాడు. మంచి ప్రశ్న వేసినాడు, సమంజసం, చాలా మంచిది. అయితే చంచలం హి మనకృష్ణ ప్రమాది బలరుద్రడం తస్యాహం నిగ్రహం మన్నే వాయోరివ సుదుష్కరం అన్నాడు అర్జునుడు. స్వామి, నా మనస్సు చంచలమైపోతుంది పరిపరి విధాలుగా. మీరేమో స్వామి అర్జున మనస్సును నిగ్రహించు, ఇంద్రియాలను జయించమంటున్నారు, మనస్సు నిగ్రహించమంటున్నారు, అంటే నీ స్వాధీనంలో ఉంచుకోమంటున్నారు. మరి నా స్వాధీనంలో ఉండలేకపోతుంది. చంచలం, చంచలం అంటే తిరుగుతూ ఉంది పరిపరి విధాలుగా. మనసు వాయుతత్వం అన్నమాట. వాయువు అంటే గాలి. మనసు ఏ తత్వానికి చెందింది? పంచభూత పంచతత్వాలు అంటే వాయుతత్వానికి సంబంధం, అంటే గాలికి.
హ్మ్. హ్మ్.
గాలి ఒకతో ఒకసారి అట్లే ఉంటుంది, ఒక చోట
హ్మ్.
ఉండదు, తిరుగుతూ ఉంటుంది. అందుకు ఆయన ఏం చెప్పి వాయోరివ నివస్కు సుదుష్కరము. వాయు అంటే గాలి. స్వామి గాలినన్నా బంధించి మూట కట్టుకొని నెత్తి మీద పెట్టుకుంటానేమో కానీ నా మనసు నా దగ్గర ఉండలేదు స్వామి అని చెప్పేసిండు ఆయన కూడా. ఎవరు? అర్జునుడు చెప్పేసిండు మీరు మీరు అడిగినట్టుగా. దానికి ఏం సమాధానం చెప్తాడు? అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. అర్జున నాకు తెలుసు, మనిషిని తయారు చేసింది నేనే, మనిషిలో మనసు పోసింది నేనే, మనిషిని తయారు చేసింది నేనే. ఎవరంటున్నారు? భగవంతుడు అంటున్నాడు.
భగవంతుడు.
మనిషిని తయారు చేసింది నేనే, నాకెందుకు తెలియదు? ఒక తల్లి బిడ్డని కన్నది, బిడ్డ గుణగణాలు తల్లికి తెలియదా?
తెలుసు.
మరి మానవులను పుట్టించిన నేను నాకు తెలియదా? తెలుసు. కానీ నువ్వు అడుగుతున్నావు కానీ నేను సమాధానం చెప్తా. అభ్యాసం చేయవయ్యా. మనసు మాత్రం చలించే ధర్మం దాన్ని, అగ్ని మాత్రం కాలే ధర్మం, దాని ధర్మం అంతే. నువ్వు జాగ్రత్తగా వంట చేయి, జాగ్రత్త తప్పితే నిన్ను ప్రమాదం ముంచేస్తుంది. చూడండి, జాగ్రత్త తప్పితే ఏం చేస్తుంది?
ప్రమాదం
జా జాగ్రత్త లేక జాగ్రత్తతో ఉంటే నీ ప్రాణాన్ని బతికిస్తుంది.
కాపాడు.
పొయ్యి మీద అన్నం పెడుతున్నావు, ఆకలిగా ఉన్నావు, బాగా అమ్ర ఆకలిగా ఉన్నావు, నిన్న నుంచి తినలే. పొయ్యి అగ్ని పొయ్యి వెలిగిస్తేనే కదా నువ్వు అన్నం ఉడికేది. ఆడ జాగ్రత్త తప్పితే దేహాన్ని కాల్చేస్తుంది. చూడండి, జాగ్రత్త తప్పి ఈ పంచెను చీరను ఇట్లా ఏదో మనం మర్చిపోయో ఇట్లా అన్నాం అనుకో, పొయ్యి మీదకి ఏమవుతుంది?
కాలిపోతుంది.
అది
భస్మం.
చూసే లోపలనే కన్ను మూసి తెరిచే లోపలనే ఉన్న వాళ్ళు ఎంత ఎంతసేపు పోయిరి కదా.
ఆ.
చూడండి.